హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. మరో తెలుగు నటుడు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. టాలీవుడ్ విలన్ మృతి. వివరాలు చూస్తే టాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. విలన్ పాత్రతో పాత్రలతో ప్రేక్షకుల యొక్క మనసులో గుర్తింపు పొందినటువంటి నటుడు బోరబండ భాను రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. తన స్నేహితులతో గండికోటకు వెళ్లి తిరిగి వస్తుండగా ఆయన కారు బొత్కూరు సమీపంలో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైన భాను అక్కడికక్కడే మృతి చెందాడు. అంతకుముందు ఆయన ఇన్స్టాలో చేసిన వీడియో వైరల్ అవుతోంది. ప్రమాదానికి కొన్ని గంటల ముందు కూడా ఆయన గండిపేట వచ్చా, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా, సరదాగా అంటూ సరదాగా గడుపుతున్నట్లుగా వీడియో తీసి ఇన్స్టాలో పెట్టారు. కానీ అంతలోనే మృత్యు వెంటాడింది. భాను ఆకస్మిక మరణంతో సినీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మృతి పట్ల పలువురు నటులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. నెగిటివ్ రోల్స్తో ప్రేక్షకుల మనస్సుల్లో నిలిచిపోయిన ఆయనకు సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. ఎంతో హుందాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే భాను మరణాన్ని తట్టుకోలేకపోతున్నామని ఆయన స్నేహితులు, సహచర నటులు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు.